హాయ్ అండి, నమస్తే. నేను మీ శిరీష. Welcome to Alanati ruchulu. ఈరోజు మన ఛానల్లో ఒక పొడి అండి, కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరితో చేశానండి. చాలా బాగుంటుంది. మనకి ఇన్స్టెంట్గా పొడి కావాలన్నప్పుడు ఇలా పచ్చి కొబ్బరి ఉన్నప్పుడు మనం పొడి చేసేసి పెట్టేసుకుంటే చాలా బాగుంటుంది. కనీసం ఒక వారం ఉంటుందండి. సో అది ఎలా చేయాలో చూసిద్దాం. ముందుగా ప్యాన్ పెట్టుకొని ఒక 1 స్పూన్ ఆయిల్ వేసుకొని 2 స్పూన్స్ పచ్చిశనగపప్పు, 1 స్పూన్ మినపప్పు, 1 స్పూన్ ధనియాలు, కొంచెం మెంతులు, ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, కొంచెం ఆవాలు వేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి సువాసన వచ్చే వరకు వేయించుకోవాలి. కొంచెం వేగిన తర్వాత మనం కావాల్సిన కారం సరిపడా ఎండుమిరపకాయలు వేసుకోవాలి. కొంచెం వేగిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు కూడా వేసుకొని ఇట్లా విడదీసి వేసుకోవాలి. కొంచెం కరివేపాకు కూడా వేసుకొని ఇవి బాగా కొంచెం గోల్డెన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలండి. మనకి మంచి సువాసన వస్తుందన్నమాట. చివరిగా మనం దించే ముందు ఒక స్పూను నువ్వులు కూడా వేసుకోవాలి. వేసుకొని వేయించేసుకోవాలి. చిటపట అన్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి పూర్తిగా చల్లారాలండి. అది తీసి పక్కన పెట్టేసి అదే ప్యాన్లో నేను ఒక కప్పు పచ్చి కొబ్బరి ముక్కలు ఇలా తరిగి వేసుకుంటున్నాను. ఇవి కూడా ఒక 5 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచి స్మెల్ వస్తుందండి, అప్పటి వరకు ఇది వేయించాలి. ఇలా ఈ కలర్ వస్తే సరిపోతుందండి. ఇది కూడా ఆఫ్ చేసేసుకొని చల్లారాలి. మిక్సీ జార్లో ఈ వేయించుకున్న పప్పులన్నీ వేసుకొని అందులో సాల్ట్ వేసుకొని బరగ్గా మిక్సీ పట్టేయాలి. మిక్సీ పట్టిన తర్వాత ఇందులో వేయించుకున్నాము కదా కొబ్బరి, అది కూడా వేసుకొని అందులో కొంచెం షుగర్ వేసుకుంటే బాగుంటుందండి టేస్ట్. ఒక 5-6 వెల్లుల్లిపాయలు కూడా వేసుకొని మూత పెట్టేసి కొంచెం ఇలాగ మెత్తగా పౌడర్లా చేసేసుకోవాలి. చూడండి, రెడీ అయిపోయింది. చాలా చాలా బాగుంటుందండి. ఇడ్లీలో కానీ దోశల్లో కానీ వేడి వేడి అన్నంలోకైనా చాలా బాగుంటుందండి. చట్నీ లేనప్పుడు పొడి చేసి పెట్టేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. సో మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ మాత్రం మర్చిపోవద్దండి. Thank you for watching.